వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పీసెస్ చూసారా ఎలా? Welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటో తెలుసా? వచ్చేయండి చూసేద్దాం మీరు కూడా. ఇదిగోండి చికెన్ చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే చికెన్ కడిగేసాను. బిర్యానీ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాలి. అందుకనేసి చికెన్ మ్యారినేట్ చేద్దాం, వచ్చేయండి. ఇక్కడ వచ్చి మీ సండే స్పెషల్ ఏంటి ఇవాళ కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ చికెన్ శుభ్రంగా కడిగేసాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నా. ఇదిగోండి ఫ్రెష్గా ఇప్పుడే మిక్సీ పట్టేసాను, దంచలేదులేండి, ఇప్పుడు ఎవరు దంచుతున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్. బిర్యానీ అంటే కొద్దిగా మసాలాలు ఎక్కువే ఉండాలి కాబట్టి మసాలా ఎక్కువ వేయాలి. తర్వాత వచ్చేసి ఉప్పు, ఇదిగోండి ఉప్పు వేసేసాను. కొద్దిగా పసుపు, పసుపు కూడా వేసాను. ఇప్పుడు కారం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి కారం వేసేస్తున్నాను. కారం ఉప్పు అన్నీ కొద్దిగా బాగా స్పైసీగా ఉండాలి బిర్యానీ అంటే. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, ఇదిగోండి నేను రెండు ఉల్లగడ్డలు అదే ఉల్లిపాయలు కట్ చేసి కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేశాను. సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటే ఇలా ఎర్రగా తొందరగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇదిగోండి చూడండి ఆనియన్స్ ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో. ఇవైతే కొన్ని వేసేస్తున్నా, తర్వాత కొన్ని అయితే రైస్ మీద వేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా ధనియాల పొడి. ఇదిగోండి బిర్యానీ లేట్ ప్రాసెస్ అనుకుంటాం, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అయితే అన్నీ రెడీగా పెట్టుకోవాలి, తొందరగా అయిపోతుంది. ఇందులో వచ్చేసి పెరుగు, ఇక్కడ చూడండి గడ్డ పెరుగు. అంటే గడ్డ పెరుగు వేయకూడదు, కొద్దిగా బాగా స్మాష్ చేసి వేస్తే అది గడ్డలు గడ్డలు ఉండకుండా ఉంటుంది. పెరుగు అయితే వేసేద్దాం. ఇది ఫ్రిడ్జ్లో పెట్టా కదా, అందుకు ఇట్లా గట్టిగా అయిపోయింది. మరి పెరుగు అయితే వేసేద్దాం. బిర్యానీలో ఉండాల్సింది పెరుగు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా రెండు ఆకులు పుదీనా, రెండు పచ్చిమిర్చి వేసేసా. ఇప్పుడు మెయిన్గా ఆయిల్, ఇది ఉల్లిపాయలు ఫ్రై చేసిన ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వేసేసి మొత్తం బాగా కలిపేసి ఒక పది నిమిషాలు అయితే పెట్టేద్దాం. ఇక్కడ చూడండి ఏదో మొత్తం వేసేసాను మ్యారినేట్ కోసం. ఇది ఫుల్ మిక్స్ చేసేసి సైడ్ పెట్టేసుకోవాలి.
రైస్ అయితే కడిగి పెట్టేశాను ఒక గంట ముందే. రైస్ ఎంత బాగా నానితే అంత బాగుంటుంది రైస్, బాస్మతి రైస్. ఇక్కడ చూడండి, ముక్కలకి బాగా పట్టేటట్టు మేకప్ వేసేద్దాం వీటకు ఫుల్గా. ఇదిగోండి చూడండి, ఇది బాగా ఒక్క టైం ఉంటే ఒక అరగంట పెట్టుకోవచ్చు, టైం లేకుంటే ఎమ్మటే చేసేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు టైం లేదు, టైం పదకొండున్నర అయింది. ఇంకా వంట చేసేటప్పటికి రెండు అలాగైతుంది. చికెన్ మ్యారినేట్ చేసి పెట్టా కదా బిర్యానీకి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి చికెన్ ఫ్రై కోసం మ్యారినేట్ చేద్దాం. వచ్చేయండి, చూసేయండి మీరు కూడా. ఇదిగో ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నా. ఇందులో చికెన్ ఫ్రై కోసం కాబట్టి ఉప్పు కారాలు సరిగా పట్టాలంటే ఇలా చిన్న పీసెస్లా చేసుకోవాలి ఫ్రైకి. ఇది చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు బాగా ఇష్టంగా కూడా తింటారు. ఇలా చిన్న పీసెస్ చేసుకోవాలి, పీసెస్ పెద్దగా ఉన్నాయి. మటన్ చికెన్ అయినా మటన్ అయినా ఫ్రై అంటే చిన్న పీసెస్ చేసుకోవాలి. బిర్యానీకి కాబట్టి పెద్ద పీసెస్ వేసాను, ఇది ఫ్రై కదా, ఇలా చేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్ మొత్తం చేసేద్దాం. ఇదిగోండి ఫ్రై కోసం చూడండి, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ఇక్కడ వచ్చేసి అల్లం మొత్తం వేసేసాను. ఇవి బాగా మిక్స్ చేసేద్దాం. కొద్దిగా అయితే ఆయిల్ వేసేస్తున్నా, అంతేనండి. ఇదైతే ఒక అరగంట పక్కన అయితే పెట్టేద్దాం, బాగా కలిపేసి అప్పుడు ఫ్రై అయితే చూసేది చూపిస్తాను. ఇదిగోండి ఫ్రై కోసం మ్యారినేట్ చేసాను, ఇది సైడ్ పెట్టేద్దాం. ఇప్పుడు మటన్ అయితే కడిగేద్దాం. ఇదిగోండి మటన్ ఇలా శుభ్రంగా కడిగేసి దీంట్లో ఉప్పు పసుపు వేసి కుక్కర్లో అయితే పెట్టేద్దాం. తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే చేసేద్దాం. ఇలా నీట్గా కడుక్కోవాలి రెండు మూడు నీళ్ళల్లో. ఇది రెండు సార్లు వేసాను నీళ్ళు, అయినా కానీ ఇంకా మురికి ఉంది. ఇంకోసారి వాటర్ వేసి శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి కుక్కర్లో అయితే వేసేద్దాం. ఇదిగోండి చూడండి మటన్ ఫ్రెష్గా ఉంది కదా, బాగా నేత తెచ్చారు వారు ఈసారి. ఇప్పుడు బిర్యానీ కోసం రైస్కి వాటర్ అయితే పెట్టేశాను. ఈ వాటర్లో లవంగా చెక్క వేసేద్దాం. స్పైసీ ఐటమ్స్ మొత్తము స్మెల్ రావడానికి, బిర్యానీ అంటే మంచి స్మెల్ ఉండాలి. లవంగా ఇలాచి మొత్తం వేసాను. ఇందులో కూడా కొద్దిగా కరివేపాకు, అదే కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక పచ్చిమిర్చి, అంతే. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ ఆయిల్ వేసేసి కొద్దిగా ఉప్పు అయితే వేసేసి ఇది బాగా మరగబెట్టేయాలి. బిర్యానీ కోసం వాటర్ ఉప్పు వేసేసాను. ఇది బాగా మరిగాక మనం ఒక పక్క అయితే కర్రీ చేసేద్దాం. మటన్ ఒక పక్క, బిర్యానీ రైస్ ఒకవైపు. బిర్యానీ రైస్కి వాటర్ పెట్టేశాను, ఇంకోవైపు మ్యారినేట్ చేసిన పెట్టిన చికెన్ అయితే ఉడకబెట్టేద్దాం. ఇప్పుడైతే ఇందులో ఆయిల్ వేసేద్దామని ఇప్పుడే ప్యాకెట్ అయితే కట్ చేశాను. శనగ నూనె అయితే వేసేస్తున్నా కొద్దిగా. ఇందులో వేసి డబ్బాలు అయితే కొద్దిగా వేసేద్దామని. శీష శనగ నూనె అయితే చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది, బిర్యానీ అయినా నాన్ వెజ్ ఏదైనా. కర్రీ చూసేద్దాం వచ్చేయండి.
ఇందులో కొన్ని లవంగా చెక్కలు అయితే వేసేద్దాం. రైస్లో వేసాను, అయినా ఇందులో కూడా
వస్తాను.
ఇందాక ఫ్రై చేసి పెట్టిన ఆనియన్స్ కొద్దిగా వేస్తున్నా. ఆల్రెడీ కర్రీలో వేసాము, మళ్ళీ పైన కూడా వేసేద్దాం. ఇలా వేస్తే ఇంకొద్ది టేస్ట్ ఉంటుంది, అందుకనేసి వేసాను. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మాడకుండా బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు, పుదీనా, ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ అయితే వేసేసుకుందాం. వేసేసి ఇది బాగా మగ్గనిచ్చాలి. మందం గిన్నె అయితే పెట్టుకున్నా నేను, బిర్యానీ కాబట్టి మందం గిన్నె పెట్టుకోవాలి. ఇదైతే ఇంకా బాగా ఉడకబెట్టేద్దాం. ఒక పక్క రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇది చూడండి, ఇది బాగా రెడీ అయిపోతుంది. ఇది ఒక పది నిమిషాలు అయితే కర్రీ రెడీ అవుతుంది. ఒక పక్క బియ్యం పెట్టేశాను. ఇదిగోండి, రైస్ కోసం కర్రీ కూడా రెడీ అయిపోయింది చూడండి. బిర్యానీ కర్రీ, ఇది అఖ్నీ అంటారు కదా అది. ఇందులో రైస్ వేసేద్దాం. రైస్ మొత్తం ఉడికిపోయింది, వంచేసాను.
కుటుంబంలో దాని గురించి ఆలోచించడానికి ఒకడు కూడా లేడు.
ఇప్పుడు దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్,
సార్, మీకు ఒకటి తెలుసా?
బిర్యానీ ఇలాగా వేసేసుకోవాలి.
తను తీసుకున్న నిర్ణయాల వల్ల తన జీవితం మారిపోయింది.
ఇలా వేసేసి కొద్దిగా కొత్తిమీర, ఆల్రెడీ కొత్తిమీర వేసేసాము, పుదీనా. ఇప్పుడు కొద్దిగా నెయ్యి అయితే వేసేద్దాం. ఇదిగోండి నెయ్యి. అంతే. ఇదైతే ఇంకా మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి దమ్ ఇచ్చేయాలి. దీనిపైన ఏదన్నా బరువు పెట్టి కింద పెన్నం అయితే పెట్టేద్దాం పొయ్యి మీద. గ్యాస్ మీద డైరెక్ట్ పెట్టకుండా, మాడు పట్టకుండా మీకు దమ్ అవ్వాలంటే పెన్నం పెట్టేయాలి. ఓకేనా? అది కూడా రోటీ పెన్నం అయితే బాగుంటుంది. ఇలా పెన్నం పెట్టేసి ఫుల్ మంట అయితే పెట్టేసి ఇప్పుడు దీనిపైన ఇది పెట్టేయాలి. దీని మీద ఏదైనా బరువు పెట్టేద్దాం. ఓకేనండి, మటన్ అయితే దమ్ అవుతుంది, అదే బిర్యానీ దమ్ అవుతుంది. ఒక పక్క మటన్ కర్రీ చేద్దామంటే ఈ వీడియో ఫుల్ లెంత్ అయిపోతుంది, అందుకనేసి mutton curry mutton curry chicken fry వేరే వీడియోలో అయితే చూపిస్తాను. అంటే పార్ట్ టూ, ఇది పార్ట్ వన్ అనుకోండి. గోంగూర ఆ మూడు అయితే వేరే వీడియోలో చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రెడీ అయిపోతుంది మటన్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. ఓకేనా? బాయ్.